అబ్రకాడబ్రా అనే పదాన్ని విన్నప్పుడు ఏదో మాయాజాలం జరిగి ఉంటుందని మీకు తెలుస్తుంది. బహుశా పరివర్తన లేదా కనీసం ఒక ఉపాయం. ఆ పదం విచిత్రమైనది అయినప్పటికీ ఇది ఇప్పుడు అసాధ్యం అని భావించే దాదాపు సార్వత్రిక సంకేతం. మరియు నిపుణులు అబ్రకాడబ్రా యొక్క ఖచ్చితమైన మూలాలను చర్చించుకుంటున్నప్పటికీ ఈ పదం తిరస్కరించలేని విధంగా పురాతనమైనది. అబ్రకాడబ్రా మొదట ఒకటి ఎనిమిది వంద సంవత్సరాల క్రితం క్వింటస్ సెరెనస్ సామోనికస్ రచనలలో జ్వరానికి మాయ నివారణగా కనిపిస్తుంది. ఇది యాంటీబయాటిక్స్ రాకముందు యుగంలో ప్రాణాంతకమైన అభివృద్ధి మరియు మలేరియా లక్షణం. అతను రోమన్ చక్రవర్తులు గెటా మరియు కారకలాగా మారిన పిల్లలకు ట్యూటర్గా ఉన్నాడు మరియు సంపన్నమైన గొప్ప కుటుంబంలో అతని ప్రత్యేక స్థానం అతని మాటలకు ప్రాముఖ్యతను జోడించింది. రెండవ శతాబ్దంలో Liber Medicinalis, book of medicine అనే పుస్తకంలో సెరెనస్ రాస్తూ మాయాపదంతో చెక్కబడిన పార్చ్మెంట్ ఉన్న ఒక తాయెత్తును తయారు చేయాలని, దానిని బాధితుడి మెడలో వేలాడదీయాలని సూచించాడు. ఆ పదాన్ని తదుపరి పంక్తులలో వ్రాయాలని, కానీ ప్రతిసారి ఒక అక్షరం తక్కువగా ఉండే క్రిందికి చూపే త్రిభుజంలో వ్రాయాలని అతను సూచించాడు. సరే, ఇప్పుడు మనకు తెలిసినట్లుగా అబ్రకాడబ్రా అనేది ఒక విసుగు చెందిన మాంత్రికుడు కార్డులు డెక్తో తయారు చేయలేదు. దానిని ఎలా ఉపయోగించారో మాట్లాడుకుందాం, ఎందుకంటే ఇది కేవలం ఇష్టానుసారంగా వ్రాయబడలేదు. అవును, ఈ మంత్రానికి శైలి ఉంది, దానికి నిర్మాణం ఉంది, దానికి జ్యామితి ఉంది. దీన్ని ఊహించుకోండి. మీరు రెండవ శతాబ్దంలో అనారోగ్యంతో మంచం మీద ఉన్నారు. జ్వరం మీ పిరుదులను తన్నుతోంది. మీకు ఆధునిక వైద్యం అందుబాటులో లేదు మరియు మీరు నిరాశలో ఉన్నారు. మరి మీరు ఏమి చేస్తారు? మీరు కొంత పార్చ్మెంట్ తీసుకుని అబ్రకాడబ్రా అనే పదాన్ని వ్రాస్తారు, కానీ ప్రతి పంక్తిలో మీరు చివరి నుండి ఒక అక్షరాన్ని తీసివేస్తారు. మీకు ఒంటరిగా ఆ మాత్రమే మిగిలిపోతుంది. ఇది ఇలా కనిపిస్తుంది. బూమ్! మీరు ఇప్పుడే శక్తి త్రిభుజాన్ని సృష్టించారు. టిక్టాక్ లైఫ్ హ్యాక్ యొక్క పురాతన వెర్షన్. మీ అల్మారాను నిర్వహించడానికి బదులుగా ఇది మీ శరీరం నుండి దుష్టశక్తులు మరియు వ్యాధులను బహిష్కరించడానికి ఉద్దేశించబడింది. మరి త్రిభుజం ఎందుకు? వృత్తం ఎందుకు కాదు? చతురస్రం ఎందుకు? రోమన్ దేవుడు కరాటేలో తన్నుతున్న రాక్షసుడి అనారోగ్యంతో ఉన్న చిన్న డూడుల్. ఎందుకంటే త్రిభుజాకారం కేవలం సౌందర్యానికి సంబంధించినది కాదు కాబట్టి దానికి ప్రతీకాత్మకమైన బరువు ఉంది. ముఖ్యంగా గ్రీకు, ఈజిప్షియన్ మరియు కాప్టిక్ పద్ధతులచే ప్రభావితమైన పురాతన మాయా సంప్రదాయాలలో త్రిభుజంలో ఏదో రాయడం క్షీణిస్తున్న శక్తిని సూచిస్తుంది. శక్తివంతమైనది క్రమంగా దాని పట్టును కోల్పోతుంది. బ్యాటరీ ఖాళీ అయినట్లుగా, లేదా జీపీఎస్ మార్గానికి ముందు మీ ఫోన్ రెండు కొట్టడాన్ని చూడటం. చూడండి, పురాతన ప్రజలు దుష్టశక్తులు అనారోగ్యానికి కారణమవుతాయని నమ్మేవారు. క్రిములు కాదు, బ్యాక్టీరియా కాదు, చావడి నుండి వచ్చిన అంత చెడ్డ సుషి కాదు. రాక్షసులు మీ రక్త ప్రవాహంలో ఉన్నారు. వారు ఒక ప్రేలాపన చేస్తారు. మీరు తీసివేసిన ప్రతి అక్షరంతో రాక్షసుడిని బలహీనపరచడానికి త్రిభుజం రూపొందించబడింది. ప్రతి పంక్తి అనారోగ్యం యొక్క ముఖంపై ఒక పంచ్ లాగా ఉంది. అది పదములే అదృశ్యమయ్యే వరకు. ఇది కేవలం రాయడం కాదు, ఇది ఒక ఆచారం, ఒక దృశ్య కౌండం, మాయమయ్యే సిరాలో ఒక మంత్రం. అదం యొక్క క్షీణత జ్వరం యొక్క క్షీణతను అనుకరించడానికి ఉద్దేశించబడింది. మరియు ఇక్కడ అద్భుతమైన భాగం ఉంది. మంత్రం చెప్పబడలేదు, వ్రాయబడింది. ప్రజలు దాన్ని ఒక తాయెత్తుగా ధరించి ఆరోగ్యాన్ని ట్రాక్ చేసే స్మార్ట్ లాకెట్ యొక్క పురాతన వెర్షన్ లాగా మెడలో కట్టుకున్నారు. బ్లూటూత్ సమకాలీకరించడానికి బదులుగా అది అతీంద్రియ శక్తికి సమకాలీకరించబడింది. కొంతమంది పండితులు ఈ రచన శైలిని ద్రాక్షగుత్తి లేదా గుండె ఆకారంలో శాసనం అని కూడా పిలుస్తారు. గ్రీకు మౌఖిక మంత్రాలలో ఉపయోగించే మాయా లేఅవుట్ యొక్క నిర్దిష్ట రూపం. ట్వీట్ను ఫార్మాట్ చేయడంలాగా ఆలోచించండి, తద్వారా అది మరింత దెబ్బతింటుంది. లైక్లకు బదులుగా మీరు చనిపోకూడదని ఆశించారు. ఆ ఈ త్రిభుజం లేఅవుట్ వివిధ సంస్కృతుల్లో కనిపిస్తుంది. ఈజిప్షియన్ గ్రీకు పాపెల్లో, కాప్టిక్ క్రైస్తవ కోడెక్స్లో మరియు తరువాత యూదు ఆధ్యాత్మిక గ్రంథాలలో. వేర్వేరు ప్రదేశాలు, వేర్వేరు వ్యక్తులు, ఒకే త్రిభుజం. అదే ఈ పదం యొక్క సార్వత్రిక శక్తి మరియు దాని ఐకానిక్ ఫార్మాట్. వాస్తవంగా చూద్దాం. ఈ త్రిభుజం ప్రాథమికంగా దైవిక గ్రాఫిక్ డిజైన్, పవిత్రమైన ఇన్ఫోగ్రాఫిక్. మీరు కేవలం అబ్రకాడబ్రా రాయలేదు. మీరు ఒక దృశ్య మంత్రాన్ని, ఆధ్యాత్మిక ఆశకు ఒక చిన్న స్మారక చిహ్నాన్ని రూపొందించారు. ఓ, ఇదిగో విషయం. ఇది దుమ్ములో పాతుకుపోయిన ఏదో మర్చిపోయిన ఆచారం కాదు. ప్రజలు దీనిని వందల సంవత్సరాలుగా ఉపయోగించారు. వారు దానిని వారసత్వంగా పొందుపరిచారు, తిరిగి రాశారు మరియు దేవతల నుండి రక్షణాత్మక హారంగా దానిని వారి మెడలో వేలాడదీశారు. కాబట్టి తదుపరిసారి ఎవరైనా మాయా పదాలు ఏమీ చేయలేదని జోక్ చేసినప్పుడు వారికి గుర్తు చేయండి. ఈ త్రిభుజం సామ్రాజ్యాలను మించిపోయింది. ఇది కేవలం పార్చ్మెంట్పై కూర్చోలేదు. ఇది చరిత్ర ఛాతీపై ఒక బరువులాగా కూర్చుని ప్రజలు భయం, అనారోగ్యం మరియు తెలియని వాటితో ఎలా పోరాడారో రూపొందిస్తుంది. పురాతన మాయా గ్రంథాలలో అబ్రకాడబ్రా కనిపించిన ఏకైక సమయం ఇది కాదు. పురాతన ఈజిప్ట్, రోమ్ మరియు ప్రారంభ క్రైస్తవ మతం అంతటా ఈ పదం ప్రతిచోటా ఉంది. విభిన్న నియమాలు మరియు ఆచారాలతో ఒక ఆధ్యాత్మిక ఈస్టర్ గుడ్లాగా కనిపిస్తుంది. సరే, అబ్రకాడబ్రా అనేది రోమన్ల వస్తువు అని మీరు అనుకున్నారా? మళ్ళీ ఆలోచించండి. ఈ మాయా పదం పాలరై స్తంభాలు మరియు టోగా పార్టీల చుట్టూ తిరుగుతూ ఉండటమే కాదు. ఈజిప్ట్ నుండి ఇథియోపియా వరకు పాస్పోర్ట్ స్టాంపులు కూడా ఉన్నాయి. ఇండియానా జోన్స్కు పిచ్చి పట్టే ప్రదేశాల్లో కనిపించాయి. కాబట్టి ఇక్కడ విషయం ఉంది. మూడో శతాబ్దంలో పురావస్తు శాస్త్రవేత్తలు గ్రీకులో వ్రాయబడిన పాపిరస్ను కనుగొన్నారు. కానీ ఈజిప్ట్ నుండి అబ్రకాడబ్రా వెర్షన్ను కలిగి ఉన్న రోమ్ నుండి కాదు. ఈసారి మాత్రమే దానిలో త్రిభుజాకార ఆకృతిలో కొన్ని అచ్చులు లేవు. మీరు కోరుకుంటే రీమిక్స్, అదే క్రిందికి సూచించే మ్యాజిక్ షిప్ అని, కానీ సర్దుబాటు చేయబడింది, తక్కువ మెరుగుపెట్టిన, కానీ ఇప్పటికీ ఆధ్యాత్మికంగా అగ్నితో కూడిన రోమన్ స్పెల్ యొక్క లో ఫైవ్ వెర్షన్ లాగా ఆలోచించండి. ఇప్పుడు గ్రీకే ఎందుకు? ఎందుకంటే అప్పట్లో గ్రీకో ఈజిప్షియన్ సంస్కృతి పూర్తి స్వింగ్లో ఉండేది. అలెగ్జాండ్రియా సైన్స్, మాయాజాలం మరియు పురాణాలకు నిలయం. ఈజిప్షియన్ దేవుళ్ళు గ్రీకు వాక్య నిర్మాణంతో తిరుగుతూ ఉండడం అసాధారణం కాదు. ఈ సమయంలో మరియు ప్రదేశంలో మాయాజాలం ఒక మతం లేదా సామ్రాజ్యం యాజమాన్యంలో లేదు. ఇది అందరికీ ఉచిత ఆధ్యాత్మిక క్రాసోవర్ ఎపిసోడ్లు. ఆపై కొన్ని శతాబ్దాల తరువాత కోప్టిక్ క్రైస్తవులు ప్రవేశించారు.
కాప్టిక్ ఎవరు? వీరు తొలి ఈజిప్షియన్ క్రైస్తవులు. వీరు గ్రీకు వర్ణమాల అప్గ్రేడ్తో ప్రాథమికంగా ఈజిప్షియన్ భాషలో, కాప్టిక్ భాషలో రాశారు. ఆరు శతాబ్దంలో వారికి వారి స్వంత మాయా గ్రంథాలు ఉన్నాయి మరియు అవును, అబ్రకాడబ్రా శైలి మంత్రాలు కోడెక్స్లో ఉన్నాయి. అబ్రకాడబ్రా అనే పదాన్ని ఉపయోగించకుండా వారు ఇతర మాయా పదాలలో పరస్పరం మార్చుకున్నారు, కానీ అదే త్రిభుజం ఆకృతిని ఉపయోగించారు. ఆ విధంగానే మంత్రం కేవలం పదం గురించి మాత్రమే కాదని, అది నిర్మాణం గురించి అని మీకు తెలుస్తుంది. త్రిభుజం ఐచ్ఛికం కాదు, అది ఇంజిన్, పవిత్ర దృశ్య సంకేతం, లేఅవుట్ యొక్క హోలీ గ్రే. మీరు మీ టైపోగ్రఫీకి ఎంత కట్టుబడి ఉన్నారో ఊహించుకోండి. భాషలు, మతాలు మరియు సంస్కృతులకు అతీతంగా ప్రజలు కూడా ఇలా అంటారు, ఏ త్రిభుజాన్ని ఉంచు, ఇప్పుడు కొంచెం తగ్గిద్దాం. ఇవి కేవలం నిద్రవేళ మంత్రాల కోసం రాసినవి కావు. ఈజిప్షియన్, గ్రీకు లేదా కాప్టిక్ అనే పురాతన మాయా గ్రంథాలను తరచుగా భూత వైద్యం, రక్షణ ఆచారాలు, వైద్యం వేడుకలు మరియు వ్యాధి నివారణలో ఉపయోగించారు. ఇవి వారి హేల్ మేరీ. అనారోగ్యం, దయ్యాలు లేదా దురదృష్టం వచ్చినప్పుడు వారి చివరి రక్షణ మార్గం. మరియు ముఖ్యంగా ఈజిప్టులో మాయాజాలం మతం నుండి వేరుగా లేదు, అది మతం. మాయాజాలం అనేది దేవతలు అందించిన ఒక సాధనాలకే. కాబట్టి మీరు త్రిభుజం స్పెల్ ఉన్న పాపరస్ను చూసినప్పుడు అది ప్రతి అక్షరంతో చీకటికి వ్యతిరేకంగా పోరాడుతున్న వ్యక్తిని చూపించే సాధారణ బొమ్మ కాదు. ఓహో, మరియు డెలివరీ పద్ధతి గురించి మాట్లాడుకుందాం. ఈ త్రిభుజ మంత్రాలైనా అవి కేవలం గీసి దాచబడలేదు. కొన్నింటిని పఠించారు, కొన్నింటిని పాతిపెట్టారు, కొన్నింటిని కాల్చారు, మరికొన్నింటిని కవచంలా ధరించారు. ప్రాచీన ప్రపంచంలో మాయాజాలం పుస్తకాల్లో బంధించబడలేదు. అది చురుకుగా ఉండేది, జీవించేది, శ్వాసించడం, ధరించేది, గుసగుసలాడేది, ఆయుధంగా ఉండేది. నిజానికి పరిశోధకులు సీసపు మాత్రలు, సిరామిక్ గిన్నెలు మరియు త్రిభుజాకార మాయా శాసనాలు చెక్కబడిన గోడలను కూడా కనుగొన్నారు. ఇవన్నీ ఆత్మలను ట్రాప్ చేస్తాయని లేదా తిప్పికొడతాయని నమ్ముతారు. మీ అమ్మ చెడు కన్ను బ్రాస్లెట్ బలంగా ఉందని మీరు అనుకుంటున్నారా? ఈ వ్యక్తులు ఇక్కడ వాస్తుశిల్పాన్ని భూత వైద్యులుగా మారుస్తున్నారు. మరియు ఉత్తమ భాగం, ఏ వెర్షన్ కూడా ఒకేలా లేదు. ప్రతి శాసనం మిక్స్టేప్ లాగా ఉంది. కొన్నింటిలో అచ్చులు లేవు, కొన్ని గ్రీకులో ఉన్నాయి, కొన్ని కాప్టిక్లో ఉన్నాయి, కొన్ని పూర్తిగా వేర్వేరు పదాలను ఉపయోగించాయి. కానీ ఆ త్రిభుజ నిర్మాణం, ఇది ట్రాక్ యొక్క బాస్లైన్ లాగా ఉంది. ఇది మాయాజాలాన్ని కలిపి ఉంచింది. కాబట్టి ఇది మనకు ఏమి చెబుతుంది? దీని అర్థం అబ్రకాడబ్రా కేవలం రోమన్ జ్వర నివారణ కాదు. ఇది విస్తృతమైన మాయా ఆపరేటింగ్ సిస్టంలో భాగం. ఆధ్యాత్మిక సాఫ్ట్వేర్ అప్డేట్ ఇన్స్టాల్ చేయబడింది లేదా బహుళ నాగరికతలలో ఇది ఉంది. ఈ పద వైవిధ్యాలు వందల సంవత్సరాలు మరియు వేల మైళ్లలో కనిపించాయి, ఎందుకంటే ఇది ప్రతీకాత్మకంగా పనిచేసింది. ఇది అనుకూలీకరించదగినది, క్రాస్ ప్లాట్ఫారం, బహుళ సాంస్కృతిక. ఇది పురాతన మాయాజాలం యొక్క డ్రేక్, ఎల్లప్పుడూ సందర్భోచితంగా, ఎల్లప్పుడూ రీమిక్స్ చేయదగినదిగా మరియు ఎల్లప్పుడూ స్పెల్కాస్టింగ్ చార్టులలో అగ్రస్థానంలో ఉంటుంది. కానీ ఇక్కడ నిజమైన ట్విస్ట్ ఉంది. ఈ మంత్రం ఎక్కడ కనిపించినా, రోమన్ స్క్రోల్స్ నుండి ఈజిప్షియన్ పాపిరి వరకు అందరూ అంగీకరించారు. అక్షరాలు మాత్రమే ముఖ్యం కాదు, అది ధ్వని వెనుకున్న అర్థం. మరియు అది మనల్ని వాస్తవం నాలుగుకి తీసుకువెళ్తుంది.
ఇక్కడ మనం పదం యొక్క నిజమైన మూలాన్ని తవ్వుతాం. కొందరు ఇది హీబ్రూ నుండి వచ్చిందని అంటారు. ఇబ్రాక్ దబ్రి అంటే నేను మాట్లాడే విధంగా సృష్టిస్తాను. మరికొందరు దీనిని ఆరామిక్ అని అంటారు, ఔరా గౌరా లేదా నేను మనిషిని సృష్టిస్తాను. ఎలాగైనా ఈ పదం అంతా మాటల ద్వారా దైవిక శక్తి గురించి, జన్మ వాస్తవికతను అడ్డంగా వదిలేసినట్లే. పవిత్ర శక్తి గురించి చెప్పాలంటే తొలి క్రైస్తవులు కూడా ఈ పదానికి విఐపి హోదా ఇచ్చారు. ఆశీర్వదించబడిన పేర్లు మరియు పవిత్ర రక్షణ గురించి మాట్లాడుకుందాం. చరిత్రకారుడు డాన్ స్కేమెర్ అబ్రకాడబ్రా అంటే ఆశీర్వదించబడిన వారి పేరు అని అర్థం కావచ్చని భావిస్తున్నారు. ఇది రక్షించే మరియు స్వస్థపరిచేదిగా నమ్మే హీబ్రూ ఆధారిత పదబంధం. మరో మాటలో చెప్పాలంటే పురాతన ప్రజలు ఈ పదాన్ని లిరికల్ పవిత్ర జలం లాగా భావించారు. మరేంటో ఊహించండి. ప్రజలు ఈ పదాన్ని గుసగుసలాడలేదు, వారు దానిని ధరించారు. మరియు వర్తకం వైద్య పరికరాలుగా కాదు, అక్షరాల ఇటలీ నుండి లండన్ వరకు ప్రజలు ప్లేగులు మరియు జ్వరాలను ఎదుర్కోవడానికి అబ్రకాడబ్రా అని చెక్కబడిన తాయెత్తులను తయారు చేశారు. బ్లూటూత్ అవసరం లేని ఓజీ హెల్త్ లాకెట్టుగా దీనిని భావించండి. వెయ్యి ఆరు వందల అరవై ఐదులో గ్రేట్ ప్లేగు సమయంలో డేనియల్ డెఫో కూడా దీనిని గుర్తించాడు. అవును, రాబిన్సన్ క్రూసో రాసిన వ్యక్తి మాయాపిపిని డాక్యుమెంట్ చేస్తున్నాడు. మరి అబ్రకాడబ్రా హాస్పిటల్ హాళ్లను థియేటర్ స్టేజీలతో ఎప్పుడు మార్చుకుంది? ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షించుకుందాం. వెయ్యి ఎనిమిది వందల నాటికి అబ్రకాడబ్రా రంగస్థల నాటకాల్లో కనిపించింది. వినోదకారులు దీనిని దృష్టి మార్చడానికి, అబ్బురపరచడానికి మరియు తప్పుదారి పట్టించడానికి ఉపయోగించారు. ఒక మాయ నివారణను మాయ ప్రదర్శనగా మార్చారు. నీవు స్వస్థపరచుకో నుండి ఏదైనా కార్డును ఎంచుకో అనే శక్తి వచ్చింది. కానీ అందరూ అబ్రకాడబ్రాను చీప్ పార్టీ ట్రిక్ లాగా చూడలేదు. ఒక వ్యక్తి దానిని చాలా సీరియస్గా తీసుకున్నాడు మరియు దాని చుట్టూ మొత్తం ఆధ్యాత్మిక ఉద్యమాన్ని సృష్టించి ఉండవచ్చు. క్షుద్ర శాస్త్రవేత్త అలిస్టర్ క్రోలీ వెయ్యి తొమ్మిది వందల నాలుగులో తన బుక్ ఆఫ్ the లాలో సినీ తో భర్తీ చేసి అబ్రహదబ్రను తొలగించాడు. సంఖ్యాశాస్త్రం, ఆధ్యాత్మికత మరియు బహుశా చాలా కొవ్వొత్తుల మద్దతుతో మానవజాతి యొక్క కొత్త యుగం ప్రారంభానికి ఇది నాంది పలికిందని అతను పేర్కొన్నాడు. కోల్పోయింది. కానీ ఇక్కడ ప్లాట్ మ్యాజిక్ తన పనిని ట్విస్ట్ సైన్స్ ఉంది. నిజమే, యాంటీబయాటిక్ స్పెల్ గేమ్ను చంపాయి. చరిత్రకారురాలు ఎలిస్ గ్రాహం దీనిని ఉత్తమంగా చెప్పారు. మనకు పనులు చేయడానికి మాయాజాలం అవసరమైంది. ఇప్పుడు మన దగ్గర ఔషధం ఉంది. అబ్రకాడబ్రా నెమ్మదిగా వినోదంగా మారింది, భూతవైద్యం కాదు. మీ అమ్మమ్మ డేవిడ్ బ్లెయిన్ను చూసి అది దెయ్యం అని అనుకున్నట్లుగా మ్యాజిక్ సీరియస్ నుండి స్పెక్టికల్గా మారింది. అయినప్పటికీ ఈ పదం ఇప్పటికీ ఏదో ఒక రహస్యమైన అర్థాన్ని కలిగి ఉంది. ఎందుకు? ఎందుకంటే ఎవరికి దాని అర్థం నిజంగా తెలియదు. అబ్రకాడబ్రాను మాయాజాలం చేసేది ఏమిటి? శబ్దం కాదు, స్పెల్లింగ్ కాదు, అది రహస్యం. తక్కువ మంది దానిని అర్థం చేసుకుంటే అది మరింత శక్తివంతంగా అనిపిస్తుంది. వైబ్స్ గురించి మ్యాజిక్ అంటే అదే, మరియు చాలా గందరగోళం మిస్టరీ. కాబట్టి మీరు తదుపరిసారి అబ్రకాడబ్రా విన్నప్పుడు గుర్తుంచుకోండి, మీరు కేవలం ఒక మాంత్రికుడి క్యాష్ ఫ్రేజ్ని వినడం లేదు. మీరు రెండు సున్నా సంవత్సరాల నాటి మంత్రం, జ్వర నివారణ, దయ్యాల బహిష్కరణ మరియు సామ్రాజ్యాలు, ప్లేగులు మరియు క్రిస్ ఏంజెల్ నుండి బయటపడిన భాష రహస్యాన్ని వింటున్నారు.